అంటే మీరు సర్పంచ్గా ఉన్నప్పుడు హరీష్ రావు గారు ఈ గ్రామానికి సంబంధించినటువంటి అభివృద్ధి కార్యక్రమాలకు ఎలా సహకరించారు, ఎన్ని నిధులు ఇచ్చారు?
నా మా అమ్మ సర్పంచ్ టైంలో హరీష్ రావు మాకు అప్పటి వరకు డ్రైనేజీలు లేవు, మోరీలు లేవు, సీసీ రోడ్లు లేవు, నీళ్ళు ఇక్కడ ఈ గ్రామ పంచాయతీ కొత్త గ్రామ పంచాయతీ ఆమ్లెట్ విలేజ్. అప్పుడు అతను ఆయన హరీష్ రావు సహకారం వల్లే డ్రైనేజీలు, సీసీ రోడ్లు, కొత్త గ్రామ పంచాయతీ భవనము, మహిళా బిల్డింగ్ భవనము, దాని కాంపౌండ్ వాళ్ళు, యాదవ సంఘం దానికి కాంపౌండ్ వాళ్ళు, వాళ్ళకు బోరు, వాళ్ళకి ఇక్కడ నుంచి బీరప్ప వరకు సీసీ రో అది కరెంట్ లైను యాదవుల కోసం. ఇటు వచ్చేసి అంగన్వాడీ, ఎస్సీ కాలనీ ఒకటి anganwadi, U P S building, S C colony primary school చుట్టూ కాంపౌండ్ వాళ్ళు, చెరువులు, కుంటలు, బతుకమ్మ మెట్లు, ఓహెచ్ఆర్ ట్యాంక్ ఈ కాలనీలో, ఈ కాలనీకి సపరేట్ ఓహెచ్ఆర్ ట్యాంకీ కాలనీలో మినీ ట్యాంకీలు వచ్చేసి సీసీ కెమెరాలు.